తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శుభం.
సార్, mohini ekadashi, ఈ mohini ekadashi రోజు ఏం చేయాలంటారు అసలు?
ekadashi అంటేనే మనకి అత్యంత పరమ పవిత్రమైన దినం హిందువులకి. మరి mohini ekadashi, మనకి ekadashi ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ఫలితం ఇవ్వబడింది కదా.
ఓకే,
mohini ekadashi అంటే దరిద్రులను కూడా ధనవంతులను చేయగలిగే ekadashi అని చెప్పబడింది. అంటే మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం, మనకి జీవితంలో ఎటువంటి ప్రాబ్లం అయినా ఉండని, ఓకే, మీ యొక్క టార్గెట్ ఏదైనా అవనివ్వండి, ఎవరైతే 24 ekadashi వ్రతం చేస్తారో వారి యొక్క కోరిక 100% నెరవేరుతుందని చెప్తాను నేను ఎప్పుడు కూడా. అంటే మరి 24 ఏకాదశులు, అసలు ekadashi వ్రతం అంటే ఎలా చేయాలి, ఇంతకుముందు ఎంతమంది మన వీడియోలు ఎవ్వరు చూడలేకపోతే మాత్రం కంపల్సరీ ఈ mohini ekadashi చాలా అద్భుతమైన ekadashi. అంటే ప్రతి మనిషికి ధనం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో, అవునా కదా?
అవును
కాబట్టి ఏంటంటే ఈ mohini ekadashi రోజు 24 ఏకాదశుల వ్రతం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ రోజు స్టార్ట్ చేసుకోండి. లేదు నేను ఒక్క ఏకాదశన నేను వ్రతం చేయాలనుకుంటున్నాను అన్న వాళ్ళు ఈ ఒక్క ఏకాదశి అన్న కూడా మీరు ekadashi వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో మీరు చేసి చూడండి, ఎంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయంటే. మనకి 24 ఏకాదశులకి 24 రకాల పేర్లు, వాటి యొక్క ఫలితాలు ఇవ్వబడినాయి. మరి ఈ ekadashi వ్రతం ఏ విధంగా చేయాలి అంటే, ekadashi వ్రతం అంటేనే నక్తము అంటే ఉపవాసం కాదు. ఉపవాసము అంటే డిఫరెంట్ మీనింగ్, నక్తము అనేది డిఫరెంట్ మీనింగ్. ఓకే, ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా వసించటము అని అర్థం. నక్తము అంటే పూర్తిగా ఎటువంటి ఆహారము తీసుకోకుండా ఉండటం అని అర్థం. అంటే మనకి సైంటిఫిక్గా కూడా, సైన్స్ పరంగా కూడా 15 రోజులకు ఒకసారి ఏ వ్యక్తి అయితే పూర్తి నిరాహారంగా ఉంటాడో అతని యొక్క బాడీ పార్ట్స్ అన్నీ కూడా రీజనరేట్ అవుతాయి అని చెప్పి సైన్స్ ప్రకారం ప్రూవ్ చేయబడింది, అవునా కదా?
అవును.
15 రోజులకు ఒకసారి ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళ యొక్క ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. వారి యొక్క ఆర్గాన్స్ అన్నీ కూడా రీజనరేట్ అవుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు క్లీనింగ్ సిస్టమ్ అన్ని కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయని చెప్తున్నారు. మరి ఇది మన సనాతన ధర్మంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం ఆచరించే నియమమే.
ఓకే.
నక్తము అంటే ఏం చేయాలి? దశమి రోజు రాత్రి, అంటే దశమి పూర్తయ్యేటప్పుడు ఈ ఆహారం నిరాహారం అనేది స్టార్ట్ చేయాలి. ekadashi మొత్తం అంతా పూర్తిగా తిథి మొత్తం ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత స్నానం ఆచరించి భగవంతుణ్ణి ఆరాధన చేసి అప్పుడు సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. దీన్నే నక్తము అంటారు. అంటే సుమారుగా ఒక 24-25 గంటలు పూర్తిగా ఎటువంటి ఆహారం తీసుకోకపోవటం. ఇది మనం సైంటిఫిక్గా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఇచ్చేది. నక్తం చేసేవాళ్ళు చాలామంది చేస్తారు. ఓకే, నక్తం చేయలేని వాళ్ళు ఉపవాసము అంటే సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఆ రోజు మొత్తం భగవంతునికి సమీపంగా జీవించటం, అంటే భగవంతుని ఆరాధించడం, భగవంతుని యొక్క లీలలు మననం చేసుకోవటం, భగవంతుని యొక్క మంత్రాన్ని జపించటం, ఈ విధంగా చేయడం ద్వారా ఆ రోజు మనకి ఒక మంచి అద్భుతమైన ఫలితం ఏర్పడుతుందని చెప్పచ్చు. 24 ekadashi వ్రతాలు ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళు ఈ mohini ekadashi రోజు స్టార్ట్ చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం మీరు పొందుతారు. లేదు గురుగారు మేము అన్ని ఏకాదశులు మేము చేయలేము, అట్లీస్ట్ ఒక్క ekadashi వ్రతం అన్నా మేము ఈ వ్రత పూజ చేసుకొని ఎంత కొంత పుణ్యఫలం సాధించాలనుకునే వాళ్ళు ఒక్క రోజైనా సరే ఈ mohini ekadashi రోజు ఉపవసించి భగవంతునికి సమీపంగా ఉపవసించి పూర్తి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని చేసుకోండి. ఓకే, వ్రతము అంటే ekadashi వ్రతం అంటే పెద్దగా ఏమీ పెద్ద భయంకరమైన నియమాలు అంటే ఏముండవు. ఓకే, సామాన్యంగా ఉండే నియమాలే. సాత్వికమైన ఆహారం, ఉపవసించే వాళ్ళకి సాత్వికమైన ఆహారం, నక్తం చేసే వాళ్ళకి నిరాహారంగా ఉండటం, నేల మీద పరుండటం, బ్రహ్మచర్యం పాటించడం. నేల మీద పడుకోలేము అనుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్య దృష్ట్యా వాళ్ళు మంచం మీద పడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఇంపార్టెంట్గా, మెయిన్ ఇంపార్టెంట్గా ఈ యొక్క వ్రతంలో స్వామివారి యొక్క ఆరాధనతో పాటు పూర్తిగా ఆ రోజంతా కూడా భగవన్నామస్మరణలో మనం నిమగ్నం అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్.
సార్, ఇప్పుడు ఈ కొంతమంది ఉపవాసం చేయలేని వారు ప్రత్యేకంగా మంత్రజపం ఏమైనా చేయొచ్చా ekadashi రోజు?
ఎస్, ekadashi రోజు ఓం నమో నారాయణాయ ఓకే అనే మంత్రాన్ని రిపీటెడ్గా చాంటింగ్ చేయడం ద్వారా, ఓకే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని రిపీటెడ్గా చాంటింగ్ చేయడం ద్వారా కానీ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఈ మంత్రాన్ని జపించడం ద్వారా కానీ ఒక అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు. ఇక్కడ ఈరోజు మొత్తం కూడా భగవన్నామస్మరణలో భగవంతుని యొక్క లీలల్ని తలుచుకుంటూ ఆయనకి దగ్గరగా నివసించడం అనేది ఒక అద్భుతమైన కార్యక్రమంగా పెట్టుకోండి. ఎవరైతే అంత భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళకి అద్భుతమైన ఫలితం వచ్చి తీరుతుంది.
సార్, ఇప్పుడు ఉపవాసం తెలుసుకుందాం, పూజా విధానం తెలుసుకుందాం. సో ఒక కోరిక ఉండి ఉంటుంది, ఇప్పుడు సొంతిల్లు కావాలనో లేకపోతే ఇంకా బిజినెస్లో సెట్ అవ్వాలని ఉంటుంది. దానికి ఇదే పూజా విధానం చేస్తే సరిపోతుందంటారు? ప్రత్యేక పూజా విధి విధానాలు ఎస్పెషల్లీ పూజారిని పిలుచుకొని ఏమైనా చేయాల్సిన అవసరం ఉంటుంటుంది అంటారు?
లేదు, పూజారిని పిలుచుకోవాల్సి చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఇచ్చారు, దానికి ఒక రిజల్ట్ ఇచ్చారు. ఇక్కడ mohini ekadashi అంటే దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వటం అనేది ఉంది. పుత్రద ekadashi అంటే పుత్ర సంతానం కలుగుతుందని. అట్లా మనకి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది, ఒక్కొక్క ఫలం ఉంది.
ఓకే.
ఇప్పుడు మనకి ఫర్ సపోజ్ మనకి డబ్బే ముఖ్యం అనుకున్నప్పుడు ఈ ఒక్క ekadashi చేసుకుంటాం. కానీ మనకి ఇతరత్ర కోరికలు ఉన్నాయి. కోరికలు ఉన్నప్పుడు 24 ఏకాదశులు ఒక సంవత్సరం పాటు ఎవరైతే దీన్ని వ్రతంగా ఆచరిస్తారో, ఓకే, పూజ అన్నప్పుడు నియమాలు ఏముండవు, ఓకే, వ్రతం అన్నప్పుడు నియమాలు ఉంటాయి. నేను చెప్పిన నియమాలన్నీ కూడా కంపల్సరీ పాటించాలి. ఆ నియమాలతో, అవి కూడా చాలా చిన్న చిన్న నియమాలే, పెద్ద భయంకరమైన కఠిన నియమాలు ఏం కావు. ఆ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ 24 ఏకాదశులు ఎవరైతే ఈ వ్రతాన్ని పూర్తి చేస్తారో వాళ్ళ లైఫ్లో మళ్ళీ ఎదురు అంటే వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళు అనుకున్నది 100% వాళ్ళు సాధిస్తారు.
సో నిజంగా సరే ఏకాదశులు చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందని చాలా చక్కగా చెప్పారు. 24 ఏకాదశుల్లో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది.
ఒక్కొక్క అద్భుతమైన ప్రాముఖ్యత, అద్భుతమైన ఫలితం.
సో ఈ ఏకాదశికి మాత్రం దరిద్రులు కూడా ధనవంతులు చేసే ప్రాముఖ్యత ఉందని చెప్పి చాలా చక్కగా చెప్పారు.
ఎగ్జాక్ట్లీ. ఎస్.
Thank you sir.
నమస్తే నాన్న. హరి ఓం శివం.
చూసారు కదా, ఇది mohini ekadashi విశిష్టత. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.